ఇప్పటికీ సినీ పరిశ్రమలో చాలా మంది హీరోయిన్స్ రొమాంటిక్ సీన్స్ కు దూరంగానే ఉంటున్నారు. Lip lock, kiss, glamorous romantic సన్నివేశాలు చేయడానికి ఒప్పుకోవడం లేదు. ఈ కారణంగానే ఎంతో మంది తారలు ఆఫర్స్ కోల్పోతున్నారు. అందం, టాలెంట్ ఉన్నప్పటికీ అలాంటి సీన్స్ చేయడానికి అంగీకరించకపోవడంతో సినిమాలు లేక ఖాళీగా ఉంటున్నారు. ఇక హీరామండి సినిమాలో ఇంటిమసీ సీన్స్ చేయనంత వరకు తన పరిస్థితి కూడా ఇంతే అంటూ తాజాగా కుండబద్దలు కొట్టారు శృతి శర్మ. ఇటీవల హీరామండి సిరీస్ ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకున్న శృతి శర్మ తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఓపెన్ అయ్యారు. హీరామండి ముందు వరకు తనకు రొమాంటిక్ సీన్స్ చేయడం, స్క్రీన్పై ముద్దు సన్నివేశాల్లో నటించడం ఇష్టం లేదని చెప్పారు. ఎప్పటికీ తాను స్క్రీన్పై రొమాన్స్ సీన్ చేయనని అనుకున్నానని, కానీ దానివల్ల ఎన్నో ప్రాజెక్ట్స్ వదులుకోవాల్సి వచ్చిందన్నారు. అయితే హీరామండి తర్వాత తన నిర్ణయం మార్చుకున్నట్టు చెప్పుకొచ్చారామె. డైరెక్టర్ సంజయ్ లీలా బన్సాలి తెరకెక్కించిన హీరామండి వెబ్ సిరీస్లో శృతి శ్యామ అనే పని మనిషి పాత్రలో కనిపించింది. ఇందులో ఆమె నటనకు ప్రశంసలు అందుకుంది. హీరామండి సిరీస్లో శృతి మొదటిసారి కిస్ సీన్లో నటించింది. షూటింగ్ కంటే ముందు స్క్రిప్ట్ మొత్తం చదివిన శృతి కిస్ చేయాల్సి రావడంతో ఏడ్చేసిందట. కానీ ఆ తర్వాత ఆ సీన్ చేసేందుకు ఒప్పుకున్నట్టు తెలిపింది. ఇప్పుడు తన మాటలతో నెట్టింట వైరల్ కూడా అవుతోంది ఈ బ్యూటీ.